హాయ్ అండి, welcome to S S Saree Studio. ఈరోజు మరికొన్ని కాటన్ శారీస్తో వచ్చానండి. చాలా బాగున్నాయి శారీస్, ఒకసారి చూపిస్తాను, చూసేయండి. బ్లూ అండ్ పీచ్ కాంబినేషన్లో ఉందండి శారీ. ఇది వచ్చేసి శారీ బాడీ పార్ట్ మొత్తం ఈ విధంగా ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉందండి. పళ్ళు, ఇది పళ్ళు. శారీ మొత్తం ఈ విధంగా ఉంది. ఇది బ్లౌజ్. బ్లౌజ్ ఇది ఒక కలర్ అండి. ఇంకొక కలర్ వచ్చేసి బ్లూకి పింక్ అండి. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చిందండి. శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. ప్రింటెడ్ అండి ఇది కూడా. పళ్ళు పార్ట్ ఇది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్కి ప్రింట్ వచ్చిందండి. ప్లెయిన్ బ్లౌజ్కి ప్రింట్ వచ్చింది. చాలా బాగుంది saree. Pink and blue colour combination. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ట్వెల్వ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఏ కలర్ నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసుకోండి. ప్యూర్ కాటన్ శారీస్ అండి. ఇది వచ్చేసి చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చింది, టెంపుల్ డిజైన్ వచ్చిందండి. శారీ మొత్తం ఫ్లవర్స్తో వచ్చి టాజిల్స్ వచ్చాయండి. పళ్ళుకి టాజిల్స్ వచ్చాయి. ఇది వచ్చేసి blouse. Blouse twelve hundred free shipping అండి. మీకు ఏ కలర్ నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఇది వచ్చేసి ఇంకొక కలర్ అండి. ఇది బ్లౌజ్. ఇది ఇంకొక కలర్, లైట్ క్రీమ్కి ఎల్లో అండి. బ్లౌజ్ కూడా ఎల్లో వచ్చింది, ప్లెయిన్ వచ్చిందండి. ప్లెయిన్ వచ్చి హ్యాండ్ ప్రింట్ వచ్చిందండి బ్లౌజ్కి. ఈ కలర్ చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ. మీకు ఏ కలర్ నచ్చినా ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసుకోండి. ట్వెల్వ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది ఇంకొక కలర్ అండి. ఎల్లోకి బ్లూ కాంబినేషన్, అసలు ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది శారీ. ఈ కలర్ వచ్చేసి బాడీ పార్ట్ మొత్తం ప్రింట్తో వచ్చిందండి, హ్యాండ్ ప్రింట్. ఇది పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి బ్లూ కలర్లో వచ్చింది. అసలు కట్టుకుంటే ఎంత బాగుంటుందో ఈ శారీ. అసలు చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంది. ట్వెల్వ్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్. మీకు ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వెంటనే ఆర్డర్ చేసుకోండి. మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే మా ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ thank you అండి. Thank you so much. Please like, share my YouTube channel. Thank you.